మొక్కుతానా మొక్కుతానా
అయ్యో అడిగిన వారికేమో అడవిల్లల ఓడి కడతావు. ములక చెట్టు వనములాట ముళ్ళ సీరేలాట, అయ్యో జారు జారు బండలాట జంపన్న వాగుల తల్లి. తీగలు చూపరాదు, తీగలు కాలిపోను.
నా జారు జారు బండ నా సంపన్న వాగుల్లో నా తల్లి సమ్మమ్మ
సంక్రాంతి దినమా దేవుని ఆద్యంగానే ఉరికొచ్చింది.
నీ పాద పాదాన అయ్యప్ప ఇక పదివేలు తల్లి అబ్బా. నా ఉల్ల కుక్కలాల శరణే అబ్బా, నా బాయల కప్పలాల శరణో అయ్యప్ప, నా చిన్న కప్పలాల శరణే
ఆడుకుంటా ఆడుకుంటా ఇది ఎక్కడ దేవుడే, కొత్త దేవుడు ఉన్నట్టు.
అబ్బా, నా పెద్ద కప్పలాల శరణో అయ్యప్ప, నా నాసనట్టకు శరణే అబ్బా, నా శర్ర సాపలాల శరణో.
దొంగ దేవుడు అయ్యింది.
అమ్మ బిడ్డలారా,
దేవుడు వచ్చిన ఆచారవంతులు ముప్పై మూడు కోట్ల సురాదేవతలు ఆది చేసుకుని దేవుని చెప్తారు. ఇది ఎక్కడ దేవుడు? ఊళ్ళ కుక్కల చేరినింది, బాయిల కప్పల చేరినింది, చిన్న కప్పల చేరినింది, పెద్ద కప్పల చేరినింది, శర్రసాపల చేరినింది. దేవునికి ఆకులు దొరకలేవా ఏంది? ఇది ఎక్కడ కొత్త దేవుడు? దేవుడు దేవుడా?
అమ్మ బిడ్డలారా, నా పెయ్యంత ఆరు మంట మండుతుంది రబ్బా.
ఆ దేవుని పేయి మాడతాను కాదు.
అబ్బా నా పెయ్యంత మంట కదరా.
అరే దేవుని పేయి మాడుతుందంటే ఈ కథ చెప్పేటోళ్ళు ఏమైనా తప్పు చేసిర్రా? ఈ కథ చెప్పించుకునేటోళ్ళు ఏమైనా తప్పు చేసిర్రా? లేకుంటే చూడొచ్చిన వాళ్ళు బాల పెళ్లి వీళ్ళు వీళ్ళు ఏమైనా తప్పు చేసిర్రా? మరి ఎందుకు మాట్లాడతాను దేవుని పెయ్యి?
అమ్మ బిడ్డలారా, ఇంతమంది లోపల ఎవరో పొగలే పెరిగారు బిడ్డబ్బా.
దండమైన పొగ పొగ ఐదొచ్చి పొగ, గుగ్గిలం పొగ,
అబ్బా అర్థం కాదురా, అబ్బా అర్థం కాదురా, అర్థం కాదురా, అబ్బా అర్థం కాదురా,
ఊరు బస్తీల పొగ, సాంబరేని పొగ. ఈ ముసలాయన సుట్టదాయి పొగరేపిండి అప్పటి నుంచి నవ్వుతాను.
అబ్బా అర్థం కాదురా, అర్థం కాదురా.
ఆ మరి ఏం పొగ ఇక?
ఇంతమంది లోపల పిత్తిరిగారా బిడ్డ. అబ్బా
దేవుడు పాడవాడా, పిత్తులు ఏర్పాటు చేసే దేవుడా అని మరి ఏ మూలక పోయి ఎరుకులు అడిగి వీళ్ళే రాని చెక్క పట్టుకొని తీసుకురావాలా సత్యంగా దేవుడు అయితే.
ఇక పాడబడ్డరా గుల్లల్ల ఓ రామా, పాడబడ్డ గుల్లల్లరా రామ రామంట ఉన్నరా, రాముని పూజలు చేసనా ఓ అంట ఉన్నదా నా దేవుని పూజలు చేసరా నారాయణ మాదే హో ఏలక మహారాజా. ఉన్నారు ఎడమకంటిరా లోకమైతరా ఏరులాయి సాగుతున్నది కంటిరా లోకమైతరా కుమ్మదారి వర్షం ఉన్నది. తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నదో ఏరు ఎండి కొండాలు ఏలేవాడురా, ఐడి కొండాలు ఏలేవాడురా, దండివాడురా సంగమయ్యారా. దేవుడు కూతున్న గది ఏనాడు తల్ల కిందలైతున్నదో అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వారి చేతుల వంజనం వేసిండో భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్టం ఉన్నది, పేరు గల్ల పట్టం ఉన్నది. శివనందుల కోట పరిపాలన చేసే రాజు నంది ధర్మరాజు. నంది ధర్మరాజు భార్య ఆడపిల్ల ధర్మవతి దేవి. తల్లి కడుపు లోపల అమ్మాని పిల్లవాడు పిల్లలేరు, బాపాని పిల్ల కొడుకులు లేరా అని నా గుడి లోపల పూజలు చేస్తున్నారు. వాళ్ళందరూ సంతానములా లేదా దేవుడు ఏనాడు వర్షేద్ర వంజన వేస్తే ఆ తల్లి కడుపు లోపల ఇద్దరు కొడుకులు పుట్టేది ఉన్నది. ఈ మంటరం ఇస్తా లేకుంటే ఎల్లు వస్తానా దేవుడు పిరికడి ఆ పగ పట్టిండు, గోడ బండారు పట్టిండు. బండారి బండారి అంటే కొంతమంది వస్తే కొంతమంది తెలియదు. బండారి అనగా పసుపు మక్కల పుట్టిన మేల బండారు, తిరుపతిలో పుట్టిన తిరుడ బండారి, కాసల పుట్టింది కచ్చబల్ల బండారి. రారాజు మల్లయ్య బొమ్మల గల్లవా నీలమ్మ గన్న కొడుకు మంత్రులు మల్లయ్య. చిన్నవాడి దేవుడు శ్రీశైల వాసుడు, అగ్గివాడి దేవుడు ఆకార పిండి ఎడమ కన్ను ఎండు కన్ను కుడి కన్ను పైన కన్ను అటు కన్ను లోకమందు ఎలుగులు రారాజు మల్లయ్య. మక్కా పట్నం పోయి చిన్నపట్నం పోయి ఓర్రాలు తిరుకల ఓడిచి మొక్కలు తిరుకల మొక్కిచి కైరాలు పోసి కందురు వేసి బండిగిరలు బండారు తెచ్చినోరా బావురా మల్లయ్య. నీ బండానకు పని చేయాలా అని తిరిగయ్యా బాగు బట్టి దండవాడు రో దంగమయ్యవ రామా, ఏ దండవాడు రో దంగమయ్యవ రామా, దండవాడు దంగమయ్యా మాయల గల్లవాడో, మంత్రాల గల్లవాడో, యంత్రాల గల్లవాడో, తిరిగలే గల్లవాడో, ఉరుకులే గల్లవాడో, తిరిగయ్యా బాగురా దేవుడు పట్టేనా, తిరిగయ్యా బాగురా దేవుడు పట్టేనా, తిరిగయ్యా దేవుడు కూడా బయట ఉన్నాడు దండివాడు జంగమయ్య ఏమని మాట రా మాటలు అంటున్నాడు. మందులు మందులు మందులేన వద్దునా, మాయల మందులు మందులేన వద్దునా. ఓం పరాశక్తి. ఉత్తరాన ఉడిగేరు, దక్షిణాన దండి ఏరు, తూర్పున తుంగేరు, మాట పచ్చి ఏరు, ఒక గండి ఏరు, కాకర పిల్ల ఏడు కన్న పిల్ల కాలుకోరు, పిల్ల కాలుకోరు పుట్టుపోకంగ్రే రంపూత రమ్మెల గుట్ట మీద గుండి ఏరు కట్టు మీద గండి ఏరు తొమ్మిది ఏరు తొమ్మిది ఏరు పూల పూతంగి ఏడు ఏడు గంట ఏరు నక్క ఏడు గంట ఏరు నక్క ముసలాయి బిడ్డ పక్క పడతారు పక్క పక్క వండి రోడ్డు మూడు దంటి ఏడు ముసలి కట్టి ఎట్ల వారికి వారికి అలా మందు వద్ద ఇట్లా వచ్చి మాట్లాడుతా దగ్గర మందు విద్యాల మందు ఇక్కడ అబ్బాకురా దేవుడు పట్టేను దేవుడు కూడా పట్ట ఉన్నాడు. దండివాడు సంగమయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగగల్ల శంకరోన జింక పిల్ల సర్వేశ్వర రూపంగల్లా దండివాడు సంగమయ్య యాపాకుల కట్టలు కూడా చేరులోన పట్టినాడు. హరి చేతుల దేవుడు పట్టేనా? చేరు హరి చేతుల దేవుడు పట్టేనా? పుట్టు పుట్టు అని ఏనాడు వరదలు వచ్చిన పుట్టు పుట్టు అంటే బాలమావిడి పళ్ళై పుట్టాయి. ఎడమ సంకేసింది ఎడమ చెడుదోల కుడి సంకేసింది పేదపాటి పంజోరు ఇక్కడ సూరం చక్కర జంగమయ్యా జంగమేశం కట్టుకొని గుల్ల బేడికి వెళ్ళిపోయి ఇక్కడ లోపల కడ చెప్పి మధ్యలో మాడి చెప్పి సంతాన పరం ఒడిగట్టి వస్తానా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఆ జంగమయ్యా? ఎట్లా వస్తుంది? మంచి మనసులో మించిన దైవం మదిలో గలదు నరుడా, నువ్వు మరవకురా పురహరుడా. ఏదో మంచి మనసులో మించిన దైవం మదిలో గలదు నరుడా, నువ్వు మరవకురా పురహరుడా. ఏది పిండి రోజులకు కుండ పైన దేవుని పై భక్తెక్కడో, ఏది పిండి రోజులకు కుండ పైన దేవుని పై భక్తెక్కడో.
పోతకంగా
ఓరి దగ్గర మానవ ఓరికి గంగా చరణాలు ఎక్కడో, సందులు పొందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడో, సందులు పొందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడో, ఓరి మూడు పూతలు పూసేదానికి మొదలు జోలెక్కడో, పురుషుల కోరేదానికి పది రోజులు ఎక్కడో, ఓరి అటు మాటలు కొనిగేదానికి అత్తమా భయం ఎక్కడో. హరి రామని వాడు ఆడని విలవోలో. హరి రామని సరాలే వాడు.
ఓరి తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు, తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు అవి ఏరియా గుడ్లో. తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు.
తిరుపతి శ్రీరంగము
దేవుడు గుడి బేడికి దేవుడు వస్తాడమ్మా, గుడి బేడికి దేవుడు వస్తాడమ్మా.
దేవుడు దేవుడు.
భార్య భర్తలు గుడి లోపల పూజ కట్టినాడు భగవంతుడు, గుడి ముందర పుట్టిందాట. వాళ్ళు నా పేరున పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేసుకుని కావాలా అని. ఆ గనగన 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 గనగన.
ఆగో గుడి ముందడికి జంగమయ్య వచ్చి గనగన గనగన గంట కొట్టంగనమ్మ. గుడిలోన పూజలు చేసే ఆ తల్లి అటువంటి ధర్మాపతి దేవి గంట సప్పుడు శంకు సప్పుడు చెవున పెట్టింది. నేను కొడుకుల బిడ్డల కొరకు కోటితో అటువంటి తపస్సు ఎత్తుంటే ఎవడ సంగమోడు వచ్చగాడ బుచ్చగాడ జోగా సన్నాస గుడి ముందరికి వచ్చి గనగన గనగన గంట కొడుతున్నాడా అని ఊరనున్నది నానా. ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా నీది, ఏ పల్లె ఉన్నదయ్యా జంగమయ్యా, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా నీది, ఏ పల్లె ఉన్నదయ్యా జంగమయ్యా. మరిగొన్న భూములైనా జంగమయ్యా నీ మందరావు ఎక్కడుండే ఓ నాయనా, తిరుగొన్న భూములైనా జంగమయ్యా నీ దుఃఖపూల ఎక్కడుండే ఓ నాయనా. అయ్యా రాజ్యము పేరు చెప్పు జంగమయ్యో, నీ దేశము పేరు చెప్పు ఓ నాయనా. బిడ్డ బిడ్డల ఉన్నా ఓ నాయనా, నేను కొడుకు బిడ్డల ఉన్నా ఓ నాయనా.
బిడ్డ ధర్మపతి
దిక్కాయి వచ్చినావా జంగమయ్యో, నువ్వు దిగిమాయి వచ్చినావా ఓ నాయనా.
అమ్మ నేను పోతా ఉన్న లంకలోనికి దీపమ్మ దేవడానికి రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ.
రాజ్యము లేకపోయే నా బిడ్డ, నాకు దేశము లేకపోయే నా బిడ్డ,
పాడుబడ్డ కూడా నా బిడ్డ, నువ్వు పాడికల వచ్చినావే నా బిడ్డ.
పాడబడ్డ గుల్లమ్మ నా బిడ్డ, నువ్వు పడికలేసినవే నా బిడ్డ,
దిక్కులేని గురడమ్మా నా బిడ్డ, నువ్వు దీపాలు పెట్టినావు నా బిడ్డ.
దిక్కులేని గుల్లమ్మ నా బిడ్డ, నువ్వు దీపాలు పెట్టినవే నా బిడ్డ,
ఏం కట్టం వచ్చినది నా బిడ్డ, నీకు ఏం బాధలు వచ్చినాయి నా బిడ్డ.
ఏం కష్టం వచ్చినది నా బిడ్డ, నీకు ఏం బాధలు వచ్చినాయే నా బిడ్డ.
ఓ బిడ్డ ధర్మవతి దేవి, పాడుబడ్డ గుళ్ళు బాగి తెచ్చినావు, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టినావు, ఆ తీర్థ వచ్చినావు, ఆ తీర్థ వచ్చినావు, చేసుకున్న భర్త చేతి దెబ్బ కొట్టింద బిడ్డ.
ధనముంటేనో దాచుకోవాలి బిడ్డ, రోగం వస్తే డాక్టర్ చూసుకోవాలి, కట్ట వచ్చినప్పుడు పది మందితో చెప్పుకోవాలి. నీకు ఏం బాధలు వచ్చినా ఏం కట్టం వచ్చింది, నీ బాధ నాతో చెప్పవే నాకన్న బిడ్డ.
జంగమయ్య మాటలే అమ్మా, జంగమయ్య మాటలు ఆ తల్లి శవుల పెట్టి ధర్మపతి దేవి గుండెలకు బెల్లవని కార్యాలు చల్లవన్నాయి. ఓ బిడ్డ, తగిలితే వచ్చినవా మామ తిడితే వచ్చినవా, చేసుకున్న భర్త చెయ్యెత్తి దెబ్బ కొడితే ఇట్లా వచ్చి గుడిలోన బాధపడుతున్నావా అన్నవు.
అవును బిడ్డ,
నన్ను ఎవరు ఏమనలేదు తండ్రి, అత్త తిట్టలేదు, మామ తిట్టలేదు, చేసుకున్న భర్త చెయ్యెత్తి దెబ్బ కొట్టలేదు. ఓ తండ్రి జంగమయ్యా, రోగం వత్తనే ఓ డాక్టర్ ఉంచుకోవాలి, ధనం ఉంటే దాచుకోవాలి, కష్టం వచ్చినప్పుడు నలుగురితోటి చెప్పుకో అని అంటారు తండ్రి.
అవును.
నేను ఎందుకొరకు వచ్చిందంటే అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా, అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా, నువ్వు దిక్కాయి వచ్చినావా ఓ నాయనా, అయ్యా దీమాయి వచ్చినావా జంగమయ్యా, అయ్యా దీమాయి వచ్చినావా జంగమయ్యా, నేను చెప్పేటి మాటలు అయ్యా ఓ నాయనా, నువ్వు శివనందు పెట్టవయ్యా జంగమయ్యా, నాది ఇక్కడికి దగ్గరుండే ఓ నాయనా,
ఇక్కడికి దగ్గరుండేవో నాయనా,
అయ్యో ఇక్కడికి దగ్గరుండే ఓ నాయనా,
ఇక్కడికి దగ్గరుండేవో నాయనా,
నాది ఇక్కడికి దగ్గర ఉన్నది శివనందుల కోట ఏలే నా భర్త నంది ధర్మరాజు,
బిడ్డ
అయ్యా నా పేరు ధర్మవాతి ఓ నాయనా,
నా పేరు ధర్మపాతి ఓ నాయనా,
బిడ్డ
అయ్యా నా పేరు ధర్మపాతి జంగమయ్యా,
నా పేరు ధర్మపాతి తంగవయ్యా,
మాకు ఏడు వేల ఎట్ల వందా ఓ నాయనా,
మా ఏటి మీద ఎట్ల వందా ఓ నాయనా,
మాకు పాటి వీణ బల్ల వందా జంగమయ్యా,
పాడి మీద బల వందా తంగవయ్యా,
గొల్లలు గోపురాలు మచ్చలు మాన్యాలు అన్ని అనుకూలంగా మాకున్నాయి గాని మాకు ఎన్ని ఉండి ఎందుకయ్యా ఓ నాయనా,
ఎన్ని ఉండి ఎందుకయ్యా ఓ
బిడ్డ
మా కోడికొక్క కొడుకు లేడు జంగమయ్యా,
నాయనా, మాకు కోడికొక్క కొడుకు లేడు తంగవయ్యా,
అయ్య లక్ష ఒక్క బిడ్డ లేదు ఓ నాయనా,
లక్షకొక్క బిడ్డ లేదా ఓ నాయనా,
ఏ కొడుకులు కావాలని జంగమయ్యా,
కొడుకులుగా వారనాని తంగవయ్యా,
బిడ్డలు కావాలని ఓ నాయనా,
బిడ్డలుగా వారనాని ఓ నాయనా,
కోటి దేవుళ్ళ పూజ మేము చేసినాము,
కోటి దేవుళ్ళ పూజ మేము చేసినావు.
మునిగను కుండము లేదు, మొక్కను దేవుడు లేడు, చెయ్యను పూజలు లేవు, తిరుక్కుంట బయలుదేరి వస్తా ఉంటే
బిడ్డ ధర్మపతి
ఇక్కడ పాడబడ్డ గుడి కనబడ్డది, పాడబడ్డ గుళ్ళ పాడికి తెచ్చింది, పులేరు గుళ్ళ దీపాలు పెట్టి మేము పూజలు కడుతుంటే సేవలు చేస్తా దిక్కై వచ్చినవు తండ్రి, మాకు కొడుకుల పడ్డ అటువంటి కొడుకుల బిడ్డల ఫలమిత్తనే మంచి మాట, కొడుకుల బిడ్డల ఫలమిత్తనే ఈ గుడి కాడికెళ్ళి ఇంటికి పోతాము, లేకపోతే ఈ గుళ్ళ మా ప్రాణం తీసుకుంటాము. ఇయ్యా ఫలమోడి గట్టు తండ్రి ఓ నాయనా, మేము లేకుండా చచ్చిపోతాము సంగమయ్యా,
లేకుండా చచ్చిపోతాం సంగమయ్యా,
అయ్యా లేకుండా చచ్చిపోతాము ఓ నాయనా.
లేకుండా చచ్చిపోతాం నాయనా.
నా బిడ్డ ధర్మపతి,
నా బిడ్డ రావ కన్న బిడ్డ నా బిడ్డ,
ఈ బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావ కన్న బిడ్డ నా బిడ్డ.
ఓ బిడ్డ ధరాపాతి కొడుకుల బిడ్డల పరవ లేకుండా గుడి లోపల చచ్చిపోతానన్నో బిడ్డ.
తండ్రి
చచ్చి సాధించేదేమున్నది బిడ్డ, బతుకుండి బలసాగి తిని బతకాలంటారు. కొన్ని రోజుల కష్టముంటది, కొన్ని రోజుల సుఖముంటది.
లొల్లిపెట్ట కాదు, లొల్లిపెట్టకూడదు.
కష్టమే కన తల్లి, సుఖమే మరవన్న తల్లి. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు అమాస, వెన్నెల వెలుగన్నారు బిడ్డ, అమాసి కడన్నారు. ఎన్ని రోజులకున్న ఈ చెత్త కూడి కొరకే, ఎన్ని రోజులకున్న ఈ దిక్కు వల్ల చెత్త కాటి కొరక బిడ్డ. లక్షాధికారైన లవణమన్న వెచ్చితే గాని మెరుగు బంగారం ఎవరు మింగవోడు. ఓ బిడ్డ ధనపతి, నీ కడుపు లోపల బిడ్డ, అగో బిడ్డ పండ్లు ఒకటి తోడ ఒకటి పండ్లు రెండు బిడ్డ, ఇద్దరు కొడుకులు పుట్టేది ఉన్నది. ఇద్దరు కొడుకులు పుట్టినాక ఒకేడు కాదు రెండేళ్ళు కాదు, ఇద్దరు కొడుకులు పుట్టినాక బిడ్డ ఐదేళ్ల కొడుకులు అయినాక నీకు భార్య భర్తలకి లేని బాధలు వస్తాయి బిడ్డ.
ఓ బిడ్డ తుడతటువంటి తొడవ ఒకటి ఫలములు రెండు, ఆగో మీ అంగిట వందు అటువంటి ఒక రెండు కవల పిల్లల సంతాన బలం ఇస్తా. ఇద్దరు కొడుకులు పుట్టినాక భార్య భర్తలకు ఎడలేని బాధలు ఎడది ఎటువంటి ఎడలేని శరణత్తై బిడ్డ ఇవంటే ఇత్త లేకుంటే పోతారన్నావు. అప్పుడు బిక్కల బీరిపోయింది ఆ తల్లి ధర్మపతి దేవి గుండెలకు బెల్లమని కార్యాలు జల్లు అన్నాయి. ఓ తండ్రి సంగమయ్యా, నాకు ఇద్దరు కొడుకుల ఫలం ఇత్తనన్నావు తండ్రి, మరి రెండు కమల పిల్లల ఫలం ఓడి గడతనన్నావయ్యా.
బిడ్డ.
వాళ్ళు ఐదేళ్ల పిల్లలైనాక మా భార్య భర్తలకు బాధలు అత్తయ్య అన్నావు తండ్రి.
ఎన్ని బాధలు వచ్చినా
అవును బిడ్డ.
ఆగో సీతమ్మ బాధ సిరిదేవి కష్టం ఎల్లమ్మ ఎలా బాధ వత్తదన్నవయ్యా.
గది
నాయనా బాధలు రానోళ్ళు ఎవరు, శరణు రానటువంటి శరణు రానోళ్ళు ఎవలయ్యా. నరమానవులై పుడితే కష్టమే కన్న తల్లి సుఖమే మరవన్న తల్లి అంటారు. పదిహేను రోజులు వెండల పదిహేను రోజులు అమావాస్య కష్టమే కన్న తల్లి సుఖమే మరవన్న తల్లి. ఏ బాధలు వచ్చినా భరించుకుంటావు తండ్రి, ఏ ఏ కష్టం వచ్చినా ఓర్చుకుంటావు తండ్రి, ఏ పెద్ద బాధ వచ్చినా భరించుకుంటామయ్యా. అయ్యో అన్నమాట తప్పనయ్యా ఓ నాయనా, నేను అన్నమాట తప్పనయ్యా ఓ నాయనా,
బిడ్డ ధరాపతి,
అయ్యా నా వద్ద మాటనయ్యా సంగమయ్యా. ఎంత పెద్ద బాధ వచ్చినా పిల్లలు పుట్టినాక భరించుకుంటానని ఆ తల్లి ధర్మపతి దేవి. ఇయ్య సంగమయ్య చేతిలో నా ఓ దేవుడా, ఇయ్య చేతులు చెయ్యేసిన అది ధర్మపతి.
ఓ బిడ్డ ధరావతి దేవి, ఎన్ని బాధలు వచ్చినా మంచిది, ఎన్ని కట్టలు వచ్చినా మంచిది, తండ్రి తోవంటి పోయినా దారంటి పోయినా ఈ లెవెల్ కొడుకులు అంటే ధరాపతి కొడుకులు నంది ధర్మరాజు కొడుకులు అన్నో బిడ్డ.
అయ్యా
ఏ ఫలము దేవుడు చేతుల పట్టేనా, ఏ పట్టు అన్నాడు ఫలమైతేరా. ఓ బిడ్డ ధరపతి దేవి కాళ్ళ దగ్గర పెట్టు, చేతులు కింది కిరువు కాకోల కళ్ళు ముయ్యి పిట్టోరు నోరు తెరువు బిడ్డ. ఏ లోపల చేయబెట్టిన బిడ్డ తొడుమొక్కడి బిడ్డ పొలాలు రెండు బిడ్డ పట్టు బిడ్డ అని భగవంతుడు ఏనాడు పొలం ఓడి కడుతున్నాడో సంతల పొలం ఓడి కట్టిండు. గరుదూడు బిడ్డ చెట్టు శటా దెబ్బ కొట్టి ఎండుకొండల్ల ఏనాడు పుట్టిండో.
అయ్యో సప్పట్లు ఎవరు కొడతారే ఆగో గుడికాడ తల్లి ధర్మపతి దేవి అంగిట మందు పరమోడి గట్టంగా సప్పట్లు కొట్టు అంటే ఎవరెందుకు సప్పట్లు కొడతారవ్వా? ఇక సప్పట్లు కొట్టే కాలం సర్వనాశనం అయిపోతుంది అవ్వో అవ్వా. సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అవుతుంది. పెయినింట బట్ట కట్టుకొని బుద్ధి మాట చెప్తే ఏ ముసలింటుంది, ఏ ముసలోడింటాండు, ఏ పోరింటాంది, ఏ పోరడింటాండు. అదే సాయంత్రం ఆరున్నర అయిందంట చాలు గా టీవీ ముందర కూర్చున్నట్టయితే మొగిలి రేకులు ఇస్తారాకులు. ఇక తూర్పుకెళ్ళే రైలు, పనమడికెళ్ళే బస్సు, మిస్సమ్మ తుస్సమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లవాడ కోడలు కొడుకు పిల్లం కాకుంటే మంది పిల్లం అయితే నీ సీరియల్ల కగ్గిదలగ పెట్ట. మడుసు మమత మౌన రంగం స్వాతి చినుకులు అత్తారింటికి దారెల్లి కోయిలమ్మ వదినమ్మ ముక్కు పుడక కార్తీక దీపము. ఇక పైన దీపం మళ్ళా స్టార్ట్ అయింది. ఇక మళ్ళా దీపాన్ని చూసి అందరు సొల్లు కక్కుతారు. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పడంత మనసు మామగారు మావుడాకులు అవో త్రినయని అవో ఏమన్నంటే సీరియళ్ళకి ఎగబడుతున్నారు. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టినోళ్ళు రోగాలను సప్పట్లు కొట్టినోళ్ళు చుట్టుకుంటే మీ ఇట్టము. సప్పట్లు కొట్టపోతే కీళ్ళకాడికి ఎల్లు ఊసిపోతే వచ్చింది చలికాలం దినము దగ్గు వర్షం అట్టు మొక్కు మొత్తం ముక్కు పొంటితో గోలలు గారటంత బయటి కురికత్తే ఈ చేతి అంటారు ఈ చేతి అంటారు అంత ఇటింత అటింత అవుతుంది. ఆ అటు ఇటు ఎక్కడ ఎవరు లేని చూసి నాలుగు బట్టి నాకుడే నాకుడే అవుతుందిగా. అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే మళ్ళా కరోనా స్టార్ట్ అయింది, కేసులు బాగానే పెరుగుతాయి, మళ్ళా కరోనా చుట్టుకుంటది సప్పట్లు కొట్టనోళ్లకు. భయానికి సప్పట్లు కొడుతుర్రు కానీ భక్తికి ఎవరైనా సప్పట్లు కొడుతుర్రా? ఆ గుడికాడి ఆ తల్లి సంతాన ఫలము ఒడి కట్టుకొని భవనాల బేటికి బయలెల్లి పోదామా అని లోగిళ్ళ బేడికి ఎట్లా బయలెల్లి వస్తున్నారే ఓ రామ రామా.